బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో అయితే తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, బుధవారం రోజు పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిశాయి. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, Karimnagar జిల్లా కావచ్చు, అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు. ఈ జిల్లాలో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. మిగతా జిల్లాలో భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. ఇక మిగతా ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మన హైదరాబాద్ విషయానికి వస్తే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిశాయి. అయితే ఈరోజు కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే జయశంకర్, భూపాలపల్లి, ములుగు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా IMD అంచనా వేసింది. ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. Adilabad, Asifabad, Mancherial, Kothagudem, Mahabubabad, Vikarabad, సంగారెడ్డి జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇక మిగతా జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక రేపటి విషయానికి వస్తే రేపు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, మెదక్, కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక వర్షం కురుస్తున్న సమయంలో ఈదురుగాలు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఎల్లుండి విషయానికి వస్తే ఎల్లుండి కూడా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఈ రోజు విషయానికి వస్తే హైదరాబాద్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక గడిచిన 24 గంటల్లో పలు జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదైంది. మనం వివరాలు చూసుకున్నట్లయితే కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరులో 24 సెంటీమీటర్లు అంటే రికార్డ్ స్థాయిలో వర్షపాతం నమోదైంది. అలాగే ములుగు జిల్లా వెంకటపురంలో 23 సెంటీమీటర్లు, Karimnagar లో 12 సెంటీమీటర్లు, మహబూబాబాద్ జిల్లా మల్యాలలో 9 సెంటీమీటర్లు, జయశంకర్ జిల్లా మొగులపల్లిలో 9 సెంటీమీటర్లు, మణుగూరులో 9 సెంటీమీటర్లు, దుబ్బాకలో 8 సెంటీమీటర్లు, కొత్తగూడెంలో 8 సెంటీమీటర్లు, నల్లబెల్లి శంకరపట్నంలో 7 సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. వచ్చే 3 రోజులు కూడా వర్షపాతం ఉంటుందని, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే ఈ అల్పపీడనం భూమిపైకి వస్తున్న నేపథ్యంలో బలహీనపడుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది.